దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ఉదయకాల శుభాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. రోజు వాగ్దానం అనే కార్యక్రమంలో వాక్యాన్ని వింటూ బలపరచబడుతూ ఉన్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ప్రభువు మీతో మాట్లాడుతూ ఉన్నాడని నేను నమ్ముచూ ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు వాక్య ధ్యానాంశముగా కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనము మనము చదువుకొని ధ్యానం చేసుకుందాం. 24, 23, 24. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తము మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. హల్లెలూయా. ప్రభు వలన స్వాస్థ్యము, మన స్వాస్థ్యం ఏంటండి? రక్షణ అనే స్వాస్థ్యాన్ని, పరలోక స్వాస్థ్యాన్ని యేసు ప్రభువారు మనకు అనుగ్రహించినట్లుగా చూస్తూ ఉన్నాం. అందుకే పరలోకం పోవడానికి నేనే మార్గమును, సత్యమును, జీవమును. ఆ పరలోక స్వాస్థ్యాన్ని అనుగ్రహించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆ పరలోక స్వాస్థ్యమునికి మన అర్హులుగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రతిఫలముగా పొందుతాం కాబట్టి ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుతామని ఎరిగి మనమేమి చేసినను అది మనుషుల నిమిత్తము అనుకోకుండా ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయాలి. ఏ కార్యము చేసినా, పానము చేసినా, ఏది చేసినా ప్రార్థనాపూర్వకంగా, మనస్ఫూర్తిగా, దేవుని కోసం అన్నట్లుగా, దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ఏది చేసినా చేయాలి మనస్ఫూర్తిగా, దేవుని కోసం అన్నట్లుగా. చాలామంది మనుషుల కోసం చేస్తున్నట్లుగా ఊహించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో ఉద్ధరించడం అన్నట్లుగా బ్రతుకుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాక్యం వినుచున్న నీవు ప్రభు వలన స్వాస్థ్యాన్ని, సమృద్ధిని, ఆశీర్వాదాన్ని, ఆయుష్ను, ఆరోగ్యమును దేవుని వలన నువ్వు పొందుకుంటున్నావని గుర్తెరిగి ఏది చేసినా దేవుని కోసం చేసే వ్యక్తిగా నువ్వు మార్చబడదువుగాక. హల్లెలూయా. దేవుడు దావీదు అంటాడు, ప్రభువా నువ్వు ఇచ్చిన దాంట్లోనే నీకు ఇస్తున్నా, నేను చేసింది నీకు ఇచ్చింది ఏమీ లేదు. ఆజ్ఞ నువ్వు ఇచ్చిన ఆజ్ఞను నేను జరిగిస్తున్నా, ఇది చేయమంటున్నావు కాబట్టి నేను చేస్తున్నా, నేను ఇచ్చింది నేను చేసింది ఏది లేదంటాడు దావీదు. ఈరోజు మనుషుల కోసం చేస్తున్నట్లుగా పరిచర్య కానీ, ప్రార్థన కానీ, దేవునికి ఇచ్చే విషయం కానీ, మరి వస్తువులు కానీ, పరికరాలు కానీ, డబ్బు కానీ, ఏది ఖర్చు పెట్టినా మనుషుల కోసం చేస్తున్నావు అన్నట్లుగా నువ్వెప్పుడు ఊహించుకోకు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు వలన స్వాస్థ్యాన్ని, ఆ రక్షణను, ఆయుష్ను, ఆరోగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి ఆయన స్వాస్థ్యముగా, ప్రతిఫలంగా, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా నువ్వు పొందుకున్నావు కాబట్టి నువ్వు ఏది చేసినా ఏది జరిగించినా ప్రభు కోసం అన్నట్లుగా నువ్వు మనస్ఫూర్తిగా చేయాలి. చాలామంది ఏదో వంతుకు గంతేసినట్లుగా జరిగిస్తూ ఉంటారు, తప్పదు అన్నట్లుగా చేస్తూ ఉంటారు. ఇట్లా ఆశీర్వాదం ఉండదు, మేలు ఉండదు, దీవెన ఉండదు, సమృద్ధి ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. దేవుని కోసము అన్నట్లుగా నువ్వు చేయాలి. ఏదైనా సరే నువ్వు ఏది విత్తినా ఏది చేసినా దేవుని కోసం చేయాలి. ఈరోజు నువ్వు లేచి ఉదయకాలమే లేచి నువ్వేం చేస్తున్నావు దేవుని కోసం? ప్రతిఫలముగా దేవుడు నీకు స్వాస్థ్యముగా ప్రతిఫలం పొందుతూ వారిని ఎరిగి నువ్వు ప్రార్థన చేసినా ఏం చేసినా ప్రభు కోసమని మనస్ఫూర్తిగా, యథార్థముగా, హృదయపూర్వకంగా నువ్వు చేస్తే, ప్రభుని యేసుక్రీస్తు మనస్ఫూర్తిగా చేస్తే మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అపోస్తలుడైన పౌలు నేను దేవుని దాసుడని అంటున్నాడు. చాలామంది భక్తులు బైబిల్లో దేవుని దాసులుగా పిలువబడ్డారు. దేవుని సేవకులుగా, స్వాస్థ్యముగా, ఆయన తోటి జత పనివారుగా దేవుడు ఏర్పరచుకున్నట్లుగా మనల్ని చూస్తున్నాం. దేవుని దాసులము, సాతానుకు, లోకానికి, పాపానికి దాసులం కావు మనము, దేవునికి దాసులం అని గుర్తెరగాలి. మనస్ఫూర్తిగా ఏది చేసినా మనస్ఫూర్తిగా చేస్తే దేవునికి దాసులుగా మనం మార్చబడతాం. హల్లెలూయా. యేసుక్రీస్తు దాసుడైన అపోస్తలుడైన పౌలు అని వ్రాయబడిన యేసుక్రీస్తు దాసుడు పేతురు, యేసుక్రీస్తు దాసునిగా ఉండాలి. శిష్యులు అంతా, అపోస్తలులంతా మనస్ఫూర్తిగా చేస్తారు. ప్రభు వలన స్వాస్థ్యాన్ని మేము పొందుకున్నామని ధైర్యముతో ఏ కార్యము చేసినా, ఏది చేసినా, సువార్త ప్రకటించినా, ప్రార్థించినా, ఏ వస్తువు దేవుని కోసం ఖర్చు పెట్టాలన్నా ఇవ్వాలన్నా దేవుని కోసము మనస్ఫూర్తిగా చేశారు. కాబట్టి వారు ప్రభువు నిమిత్తం చేశారు. మనుషుల నిమిత్తం అన్నట్లుగా, మనుషుల కోసం అన్నట్లుగా. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు అంటున్నాడు. అయితే మనుషుల కోసం చేసినట్లు దేవుని కోసం చేస్తున్నట్లు, దేవుడిచ్చిన ఆజ్ఞను నెరవేరుస్తున్నట్లు నువ్వు ఈరోజు గమనించు. ఏది చేసినా దేవుని కోసం అన్నట్లుగా నువ్వు చెయ్యి. అప్పుడు పరలోక రాజ్యంలో స్వాస్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరలోకం పోవడానికి, తండ్రి యొద్దకు చేరడానికి నేనే మార్గము, సత్యము, జీవము అంటున్నాడు దేవుడు యేసు ప్రభు వారు. పరలోక స్వాస్థ్యాన్ని మనకు అనుగ్రహించి పరలోక సంబంధం వరాలను ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నప్పుడు నువ్వు ఏది చేసిన ఈ లోకంలో దేవుని కోసం అన్నట్లుగా చెయ్యి. మనుషుల కోసం అన్నట్లుగా నువ్వు చేస్తే దేవుని దాసుడవు కావు, ఇంకా వేరే దాసురాలుగా, దాసునిగా మార్చబడతావు. దేవుని కోసం అన్నట్లుగా చేసి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోమని ప్రభు పక్షాన ఈరోజు నీకు తెలియజేస్తున్నాను. ఏది చేసినా ప్రభు కోసం చేయాలి.
గమనించు, అర్థం చేసుకో. దేవుని మాటలను, దేవుని వాక్యాన్ని, దేవుని మాట్లాడుతున్న మాటలను దృష్టించి చెవున పెట్టి తెరవబడిన హృదయంతో దేవుని వాక్యాన్ని అంగీకరించి ప్రభు కోసం వచ్చి అటు కృపలో ప్రభు దాసునిగా నిన్ను వాడుకొని బలపరిచి స్థిరపరిచి ఆయన స్వాస్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి నిలబెట్టి మహిమను పొందను గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థిస్తా. ప్రార్థనలు ఏకీభవించు. నీ హృదయం ఏ విధంగా ఉంది? దేవుని కోసం చేస్తున్నావా, మనుషుల కోసం చేస్తున్నావా? మనుషులను ఆశ్రయిస్తే శాపగ్రస్తులు అన్నాడు కదా దేవుడు. ఏ రోజు ఏదో నేను ఉద్ధరిస్తున్నా, ఏదో చేస్తున్నా అన్నట్లుగా నువ్వు ఫీలింగ్ కాకు. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లోనే, నాకు ఇచ్చిన దాంట్లో నీకు ఇస్తున్నా అంటున్నాడు దావీదు. దేవుడు నీకు ఇచ్చిన దేహమును, హృదయమును, ప్రాణమును, ఆయుష్ను దేవుని కోసము నిలబడు, దేవుని కోసం జీవించు. దేవుడు నీకు ఇచ్చిన డబ్బు సమస్తము దేవుని కోసము ఖర్చు పెట్టేటట్లుగా, దేవుని కోసము ఏది చేసినా, ఏ కార్యము చేసినా చేయడానికి ప్రార్థన చేయి. నాతో ఏకీభవించు. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, ఈ దినము కొరకే సమయాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఏ కార్యము చేసినా, ఏది చేసినా ప్రభువా, అయా నీ వలన మేము స్వాస్థ్యమును పొందుకున్నాము. నా గ్రహింపులో జ్ఞాపక శక్తి కలిగి ఏ కార్యము చేసి ఏది చేసినా నీ కొరకు అన్నట్లుగా ప్రభువా చేయడానికి సహాయం ఇచ్చి నిన్ను మహిమపరచడానికి కృప చూపండి తండ్రి. అయ్యా దావీదు నాయన నువ్వు ఇచ్చిన దాంట్లోనే నీకు ఇచ్చినాని అంటున్నాడు తండ్రి, నీకు స్తోత్రం. సమస్తము నీవి ప్రభువా. అయ్యా ఊరుకుంటే రాళ్ళు కేకలేస్తే అని సెలవిచ్చిన దేవుడు తండ్రి. అవును నాయన, సమస్తము ఎరిగిన వాడవు, నీ చేతిలో ఉంది అయ్యా, ఇవ్వగల దేవుడవు నాయన, నీకు స్తోత్రం. నీ ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రభువా సాతానుకు దాసులుగా మార్చబడినారు, నీ కోసం అన్నట్లుగా చేయడానికి, నీ దాసులుగా మార్చబడడానికి, నీ పిల్లలుగా మార్చబడడానికి కృప చూపమని, సాతానుకు దాసోహులుగా ఉండకుండానట్లు నాయన, లోకానికి పాపానికి దాసులుగా ఉండకుండానట్లు కృప అనుగ్రహించమని, ఏ కార్యము చేసినా నాయన నీ కొరకన్నట్లుగా చేయడానికి కృప అనుగ్రహించమని దయచూపి మారు మనసు దయచేసి విశ్వాసములో బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించి నీవే మహిమను పొందమని, వాక్యం వింటున్న ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఏ రోగంతో, ఏ నొప్పితో, ఏ వ్యాధితో, ఏ బలహీనతతో, ఏ ఆటంకంలో, ఏ బంధకంలో ఉన్నారు, యేసు రక్తంలో, యేసు నామములో ప్రతి బంధకములు కట్లు తెగిపోవునుగాకని ప్రార్థన చేస్తున్నాను. విడుదల కార్యాన్ని ప్రకటిస్తున్నాను యేసు నామములో. స్తోత్రము తండ్రి. నీ ఆత్మతో, నీ అగ్నితో, నీ రక్తంతో ముద్రించి ఉదయకాలంలో నాయన ఏ కార్యము చేయాలని నాయన పూనుకుంటున్నారో సఫలము చేయమని, రోడ్డు ప్రయాణంలో తోడుగా నడిపించమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రతి అవసరతల అక్కలు తీర్చమని, ఈరోజు పెళ్లి రోజు బర్త్డేలు జరుపుకుంటున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించి నీలో ఫలింపచేయమని యేసు నామంలో నీ పరలోక స్వాస్థ్యమును ఆయన పొందుకున్నట్టుకు కృపానుగ్రహించమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించి గొప్ప చేయునుగాక. ఆమేన్.